వాటిని పారే నీళ్ళల్లో జాగ్రత్తగా విడిచిపెట్టాలి, లేదా దేవాలయంలో చెట్టు దగ్గర ఉంచేసి రావాలి. అంతే తప్ప ఇష్టం వచ్చినట్టు వాటిని చేస్తే లక్ష్మీదేవికి కోపం వస్తుంది. అలాగే ఆహారం తినేటప్పుడు మీకు ఎంత కావాలో అంతవరకే పళ్ళెంలో పెట్టుకొని తినాలి. మీకు కావలసిన దానికంటే ఎక్కువ పదార్థాలు పళ్ళెంలో పెట్టుకుని వాటిని వదిలేశారనుకోండి, లక్ష్మీదేవి కోపం వస్తుంది, మీ ఇంట్లో ఎక్కువ కాలం నిలబడదు. కాబట్టి ఎప్పుడూ కూడా ఫుడ్ వేస్ట్ చేయకూడదు. ఫుడ్ వేస్ట్ చేస్తే లక్ష్మీదేవి కోపం వస్తుందని సంప్రదాయంలో చెప్పారు. అలాగే మనం అన్నం తిన్న తర్వాత లేదా టిఫిన్ తిన్న తర్వాత ఆ ప్లేటు ఎక్కువసేపు కడగకుండా ఉండకూడదు. ప్లేట్లు ఎక్కువసేపు కడగకుండా ఉంచితే కూడా లక్ష్మీదేవి కరుణ తగ్గిపోతూ ఉంటుంది. శుచి శుభ్రత ఎక్కడ ఉంటాయో ఆ ఇంట్లోనే లక్ష్మీదేవి స్థిర నివాసం ఏర్పాటు చేసుకుని ఉంటుందని ప్రామాణిక గ్రంథాల్లో చెప్పారు.